తెలంగాణ బీసీ ప్రజా సంఘం ముఖ్య జాగ్రత్తల సమావేశం మరియు మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ అదేవిధంగా బీసీ ముఖ్య నాయకులకు అదేవిధంగా మా రాష్ట్ర మహిళా ఇన్ఛార్జి పద్మాజ మేడం గారు రాష్ట్ర నూతన ప్రధాన కార్యదర్శి మాజీ సర్పంచ్ వాదన్ సాంబే గారు సురేష్ అన్న గారు మిగతా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారం వాళ్ళ ప్రధానంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం పలు కీలక విషయాలపై ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది వాస్తవాన్ని కూడా బడుగు బలహీన వర్గాలను అనగదొక్కిలు అని చెప్పే మరి ఆనాడు ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు అందరూ కూడా ఏకమై కొత్త ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు మరి మేము కూడా ఆ రోజు తెలంగాణ బీసీ కళా సంఘం మరి సంపూర్ణ మద్దతు మీ అందరికీ కూడా తెలుసు ఎందుకంటే మరి బీసీలు పడుతున్నటువంటి కొన్ని ఏళ్ళ బట్టి పోరాటం చేసినటువంటి బీసీ కులగన స్వయంగా రాహుల్ గాంధీ గారు వరంగల్ కచ్చి వేదిక మీద చెప్పడం మరి ఆనాడు వారికి మేము ఆ యొక్క విషయాన్ని పరిలోకి తీసుకొని వాళ్ళు బీసాంగాలు అన్ని కూడా మద్దతు తెలిపినాం సరే మరి సమయం ఇవ్వాలి కానీ కొత్త గవర్నమెంట్కి అని చెప్పి కూడా వాస్తవానికి ఆగి ఇవాళ మేము ఏమంటున్నాం ప్రభుత్వానికంటే మీరు పెట్టినటువంటి ఆరు గ్యారంటీ కార్డు ఇవన్నీ కూడా అమలు ప్రజల్లోకి మద్దంతర వ్యక్తులు లేకుండా ప్రజలకు ప్రభుత్వానికే చేరాలి ఇలా అదేవిధంగా కొన్ని అమలు అయినా కొన్ని అమలు కావడం లేదు వాళ్ళ ప్రధానంగా బీసీలు రాజకీయంగా వాళ్ళని ఎదురువ్వకుండా కొంతమంది అగ్ర నాయకులు అడ్డుపడుతున్నాడు అది మీ అందరికీ కూడా తెలుసు రుణాలను అందించే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రుణాలు అందించి వారి ఒత్తిడిని వారిని డెవలప్ చేసే విధంగా ప్రభుత్వాలు కొత్తగా అవకాశాలు కల్పించాలి ఇలా ఫ్రీ బస్సు కూడా అద్భుతమైనటువంటి పథకం మహిళ అందరి తరఫున కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి ధన్యవాదాలు కానీ కొంతవరకు బస్సులు పెంచే విధంగా మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం దీని మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏది ఏమైనా కూడా చివరిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పార్టీలో మొదటి నుంచి కష్టపడేటటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ బయట నాయకులను గుర్తించాలి ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టించినటువంటి దుర్మార్గులను పార్టీలు చేర్చుకొని వారికి అవకాశాలు ఇచ్చి మరి ఉన్నటువంటి కష్టపడేటువంటి నాయకులకు అన్యాయం చేయద్దని చెప్పి మీకు తెలంగాణ బీసీ పదా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దయచేసి దీన్ని కూడా పరిగణన తీసుకొని ప్రభుత్వం దీని మీద చర్య అదేవిధంగా ఇలా భగవంతునికి భక్తునికి వారది ఆలయంలో అయ్యారైతే ఏ విధంగా పనిచేస్తాడు ఇలా పేద ప్రజలకు ప్రభుత్వానికి వారది ఎవరు ఉన్నారంటే అది మీడియా ఇలా ప్రజల కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పనిచేసినటువంటి జర్నలిస్టులు మీరు అందరూ కూడా మీకు గతంలో కేసీఆర్ కూడా జర్నలిస్టులకు ఏదో అని చెప్పి కూడా మాట తప్పిండు రాష్ట్రకు ఆయన అడ్రస్ లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఇచ్చిన మాట ప్రకారంగా జర్నలిస్టులందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లును వారికి మంజూరు చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అదేవిధంగా మొన్న నచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి పర్యటనలో మంచి శుభవార్త కూడా విన్నాం ఎయిర్పోర్ట్ విషయంలో కూడా మరి తొందరగా కూడా వరంగల్ ప్రజలకు మంచి సంతోషమైన వార్త కాబట్టి ఎయిర్పోర్ట్ విషయం కూడా అతి త్వరగా పనులు చేపట్టి త్వరగా నిర్మాణం అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తాం నడుపుతా ఉన్నారు మీడియా అది ఎట్లా నడతా వారు కనీసానికి షెడ్ ఉండదు లేచి కనీసానికి గ్రౌండ్ కూడా పిల్లలు ఆడుకోవడానికి కూడా గ్రౌండ్ లేనటువంటి పరిస్థితులు కొన్ని స్కూల్స్ నడుతూ ఉన్నారు వాటి మీద విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టి పర్మిషన్ లేకుండా నడుస్తున్నటువంటి పాఠశాలని కూడా సీజ్ చేయాలి అదేవిధంగా ఇప్పుడు స్కూల్ కూడా కాలేజ్ స్టార్ట్ అయిన సందర్భంలో ఏదైతే శిథిలావస్థకు చిన్న చిన్నపిల్లలు ప్రయాణిస్తూ ఉన్నారు వెంటనే అటువంటి బస్సులో పిల్లలు ఎవరైనా స్కూల్కు తీసుకపోతున్నటువంటి విషయంలో వాళ్ళుగా చేపట్టి త్వర త్వరగా ఆ బస్సులను ఆ పాఠశాలను మీద చర్య చేపట్టాలి అదేవిధంగా బీటెక్ స్టూడెంట్స్ గురించి ముఖ్యంగా మేనేజ్మెంట్ సీట్ కింద విచ్చల విడిగా అసలు అద్దుపత్తు లేకుండా డబ్బులు వసూలు చేసినటువంటి కళాశాలను మీద కూడా మరి విద్యాశాఖ అధికారులు దృష్టి సారించి మరి విద్యార్థుల పక్షాన అధికారులు పనిచేయాలని చెప్పి మరికి